తాజా వార్తలను అందించే PRESS NEWS కి స్వాగతం.
కరడుగట్టిన కాంగ్రెస్ నేత, స్వాతంత్ర సమరయోధుడు, నర్సంపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కోసం చివరి శ్వాస వరకు అహర్నిశలు పోరాడిన నేత పెండెం కట్టయ్య గారు అని కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ సభ్యులు సొంటిరెడ్డి రంజిత్ రెడ్డి గారు అన్నారు. స్వాతంత్ర సమరయోధుడు కీర్తిశేషులు శ్రీ పెండెం కట్టయ్య గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా నర్సంపేట పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బత్తిని రాజేందర్ గారి ఆధ్వర్యంలో కట్టయ్య గారి విగ్రహం వద్ద పెండెం కట్టయ్య గారి మనవడు టీపీసీసీ సభ్యులు పెండెం రామానందం గారితో కలిసి పూలమాల వేసి నివాళి అర్పించిన పీసీసీ సభ్యులు సొంటిరెడ్డి రంజిత్ రెడ్డి. ఈ సందర్భంగా పీసీసీ సభ్యులు సొంటిరెడ్డి రంజిత్ రెడ్డి మాట్లాడుతూ ఈ ప్రాంతంలో అనేక సందర్భాల్లో కమ్యూనిస్టులతో ఎన్నో పోరాటాలు చేసి నర్సంపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఉనికిని చాటిన గొప్ప వ్యక్తి కట్టయ్య అని, పార్టీ బలోపేతానికి వారు చేసిన సేవలు చిరస్మరణీయమని కొనియాడారు. ఆ ప్రాంతం అభివృద్ధికి ఎన్నో సేవలను అందించాలని ఆయన ఆశయ సాధనకు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో నెక్కొండ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు Edla Jaganmohan Reddy, Narsampet market vice chairman Sakamuri Haribabu, O B C జిల్లా అధ్యక్షులు ఒర్సు తిరుపతి, మాజీ మార్కెట్ చైర్మన్ ఎర్ర యాకూబ్ రెడ్డి, మాజీ కౌన్సిలర్లు ఎలకంటి విజయ్ కుమార్, మొలకల సాంబయ్య, నర్సంపేట నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు తుమ్మలపల్లి సందీప్, నర్సంపేట పట్టణ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్లు మాదాసి రవి, పంబి వంశీకృష్ణ, నర్సంపేట పట్టణ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి బైరి మురళి, నర్సంపేట పట్టణ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు Kampelli Vijender Reddy, Narsampet market director Kolluri Madhukar, Nekkonda market director Ravula Mahipal Reddy, మాజీ ఎంపీటీసీలు కాటా ప్రభాకర్, ముత్తినేని వెంకన్న, మాజీ సర్పంచ్ చిలువేరు రజనీ భారత్, నర్సంపేట బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షురాలు అడపు రమాదేవి, నర్సంపేట పట్టణ కాంగ్రెస్ అధ్యక్షురాలు ధోని కీర్తన, గద్ద జ్యోతి, బాణాల ప్రసన్న, నర్సంపేట పట్టణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎస్కే షఫీక్, నర్సంపేట మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బొంతు రంజిత్, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒర్సు సాంబయ్య, కాట రఘు, నాడెం నాగేశ్వర్లు, పెన్నింటి కిరణ్ కుమార్ రెడ్డి, అప్పాల శ్రీకాంత్, కొప్పు అశోక్, శంకరబత్తుల శివ, మెరుగు కిరణ్, మైదం రాకేష్, ముత్యాల వీరస్వామి, నాగెల్లి సారంగం గౌడ్, కుర్ర రాహుల్, ఇస్రాం కుమార్, కొమ్ము వినయ్, గద్ద అఖిల్, దేశి సాయి పటేల్, గద్ద సంజీవ్, మేడి రంజిత్, వేల్పుల కృష్ణ, గద్దె వెంకటేశ్వర్లు, భూక్య గణేష్, మచ్చకంఠ మనోజ్ కుమార్, ఆనంద్, సాత్విక్ తదితరులు పాల్గొన్నారు.
వారు కూడా మరి వారి యొక్క తాత యొక్క ఆశయాలను ముందుకు సాగిస్తూ మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆశయ సిద్ధాంతాలను ముందుకు పెట్టుతూ వారు వారు కూడా ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
మా తాతగారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి నాడు పెద్ద ఎత్తున వర్ధంతి కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క నాయకులకు, మరి కార్యకర్తలకు, మరి ఆయన అభిమానులకు, పత్రికా విలేకరులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయినా కానీ ఆయనే వర్ధంతి కార్యక్రమాలు ఇంత ఘనంగా నిర్వహిస్తున్నందుకు కాంగ్రెస్ పార్టీ మరి నియోజకవర్గం తరపున, మరి ఎమ్మెల్యే మాధవరెడ్డి గారి తరపున, ఇక్కడ ఉన్న ముఖ్య నాయకుల తరపున, మరి కార్యకర్తలు, అభిమానులు అందరికీ మరొకసారి చేతులు ఎత్తి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరి కాంగ్రెస్ పార్టీ ఆశయ సాధన కోసం మరి నలభై యాభై సంవత్సరాలుగా ఆరు నిమిషాలుగా ఎంతో మంది కష్టపడ్డారు. మరి కష్టపడ్డ ప్రతి ఒక్కరు మరి ఈ రోజున మరి ముప్పై నలభై సంవత్సరాల తర్వాత దొంతి మాధవరెడ్డి గారు మరి మా ఏకైక కళ ఎమ్మెల్యే కావాలి. ఇక్కడ మారుమూల ప్రాంతాలు అభివృద్ధికి నోచుకోకుండా ఎంతో దూరమైన ప్రాంతాల మరి అభివృద్ధికి నోచుకున్నాయి. మున్ముందు కూడా మరి అభివృద్ధి కావాలి. మా తాత ఆశయ సాధన కోసం మరి ప్రతి ఒక్క కార్యకర్తల నాయకులను, ప్రతి ఒక్కరిని కాంగ్రెస్ పార్టీ నాయకులను మరి దొంతి మాధవరెడ్డి సార్ గారు మరి ప్రతి ఒక్కరిని అభివృద్ధి చేసుకుంటూ ప్రతి ఒక్క నాయకులను కాపాడుకుంటూ పోతున్నారు. మరి అదేవిధంగా మున్ముందు కూడా పెద్ద ఎత్తున కాపాడుకుంటూ పోయి కాంగ్రెస్ యొక్క సిద్ధాంతాలను, ఆశయాలను, అభివృద్ధిని, పల్లెలను, పట్టణాలను అభివృద్ధి చేసుకుంటూ మున్ముందు మరి పోతారని చెప్పి మరి ఇంత పెద్ద అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి, మరి ఇంత పెద్ద ఎత్తున నివాళులు అర్పించిన ప్రతి ఒక్కరికి మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ మరి ఇక్కడికి వచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ మరి మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ మీ అందరి ఆదరాభిమానం మున్ముందు కూడా ఈ విధంగా ఉండాలని తెలియజేసుకుంటూ నేను కూడా అవిశ్రాంతిగా మరి కాంగ్రెస్ పార్టీ కోసం ఈ యొక్క పట్టణం నియోజకవర్గ ప్రాంతాల ఆ అభివృద్ధి కోసం మరి పెద్దలందరినీ గౌరవించుకుంటూ మరి అందరినీ కలుపుకొని పోయి ముందు ముందు కూడా మరి అభివృద్ధికి, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి, పట్టణం నియోజకవర్గ అభివృద్ధి కూడా తోడ్పడతానని మరొకసారి సభనీయంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసుకున్నాను. జై హింద్.
కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ నాయకులందరికీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా మొదట నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ నర్సంపేట ప్రాంతంలో ఇంత బలంగా ఉందంటే మరి నాడు పెండెం కట్టయ్య గారు అవిశ్రాంతంగా పోరాటం చేసి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి, పేదల సంక్షేమ ధ్యేయంగా మరి పనిచేసి మూడు సార్లు మరి ఎమ్మెల్యే కావాల్సినోడు త్రుటిలో మిస్ అయింది. ఆ తర్వాత మార్కెట్ చైర్మన్ గా ఉండి ఎన్నో రకాల సేవలు అందించి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి ఈ ప్రాంతంలో మరి బడుగు బలహీన వర్గాలందరినీ కూడా కలుపుకొని వారిని ముందుకు తీసుకుపోయి వారికి సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీ ద్వారా అందించడమే ధ్యేయంగా మరి పనిచేశారు. మరి వారి అడుగుజాడల్లో తర్వాత వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు మన ఎమ్మెల్యే మాదన్న గారు మరి వారి యొక్క ఆశయ సాధనను ముందుకు తీసుకుపోతూ ఈ ప్రాంతంలో ఏదైతే పెండెం కట్టయ్య గారు చిరకాలంగా మరి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలని చెప్పి చూశారో మరి అలాంటి ఒక ఆ కోరికను మరి గౌరవనీయులు పెద్దలు మన మాధవరెడ్డి గారు మరి నెరవేర్చి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి తిరుగులేని విధంగా తయారు చేయడం జరిగింది. అంతేకాకుండా మరి ఈ ప్రాంతంలో పెండెం కట్టయ్య గారి వారసులుగా మరి వారి మనవడిని పెండెం రామానంద్ గారిని కూడా మరి గౌరవనీయులు పెద్దలు మాధవరెడ్డి గారు పిసిసి మెంబర్ గా ఎన్నుకొని ఈ ప్రాంతంలో పెండెం కట్టయ్య గారి వారసునిగా వారి యొక్క సేవలను కొనసాగించే విధంగా, వారి యొక్క ఆశయాలను కొనసాగించే విధంగా మరి పెండెం రామానంద్ గారిని కూడా మరి ముందు వరుసలో నిలబెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో మరి పెండెం రామానంద్ గారిని కూడా వారి తాత యొక్క దీవెనలు వారు తీసుకొని ప్రజల యొక్క ఆశీస్సులతోని ముందుకు పోయే విధంగా మరి పెండెం రామానంద్ గారు కూడా వారి యొక్క తాత అడుగుజాడల్లో నడిచి వారి యొక్క పేరు నిలబెట్టే విధంగా ఉంటారని చెప్పి ఆశిస్తూ ఈ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. జోహార్ పెండెం కట్టయ్య, జోహార్ పెండెం కట్టయ్య.